మీనరాశిలో నీచస్థితిలో బుధుడు. ఈ రాశులు పట్టిందల్లా బంగారమే. బుధుడు ప్రస్తుతం మీన రాశిలో నీచ స్థితిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారం కానుంది. వచ్చే నెల తొమ్మిది వరకు బుధుడు అక్కడే ఉంటాడు. వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. ఆస్తులు కొనుగోలు చేయడం, రియల్ ఎస్టేట్ వంటివి వృద్ధి చెందుతాయి. ఏ ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయో తెలుసుకుందాం. మేషం వ్యాపారాలు, వృత్తులు వృద్ధి చెందుతాయి. ఖర్చులు తగ్గడంతో పాటు పొదుపు పాటిస్తారు. చర్చలు, ఒప్పందాల వంటి వాటిల్లో విజయాలు వరిస్తాయి. ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ధన లాభం ఉంది. మిథునం నష్టాల కంటే లాభాలే ఎక్కువ ఉంటాయి. వ్యాపారం కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగ జీవితం బాగుంటుంది. పై అధికారులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. సింహం వృత్తి వ్యాపారాల్లో లాభాలున్నాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. సలహాలు, సూచనలకు ప్రాధాన్యం ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్, కౌన్సెలింగ్, మార్కెటింగ్, రవాణా రంగాల వారు కుబేరులవుతారు. ధన లాభం ఉంది. ఏ పని తలపెట్టినా విజయం ఉంది. సంపన్న కుటుంబంలో ప్రేమ పెళ్లిళ్లు ఉంటాయి. కన్య వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. స్త్రీ వల్ల లేదంటే మాతృమూర్తి వల్ల ధనలాభం ఉంది. నిరుద్యోగులు వ్యాపారాల్లోకి ప్రవేశిస్తారు. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అన్ని ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అన్న బాధ్యత. ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న అప్పులపై షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు. ధనుస్సు ఇల్లు లేదంటే వాహన సౌకర్యం అందుతుంది. ఆస్తి వివరాలు పరిష్కారమవుతాయి. ఆస్తులు కలిసి వస్తాయి. వారసత్వ సంపద పెరుగుతుంది. లాటరీలో విజయం సాధిస్తారు. కుటుంబ జీవనంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. మీనం వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు అంచనాలకు మించి లాభాలున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.